దేశవ్యాప్తంగా వైద్య సేవలను డాక్టర్లు నిలిపివేశారు. కోల్కతా పీజీ వైద్య విద్యార్థిని అత్యాచారం, హత్య ఘటనను నిరసిస్తూ ఇండియన్ మెడికల్ అసోసియేషన్ దేశవ్యాప్త ఆందోళనకు పిలుపునిచ్చింది. ఆ మేరకు ఇవాళ ఉదయం ఆరు గంటల నుంచి వైద్యులు బంద్ పాటిస్తున్నారు. ప్రభుత్వ, ప్రైవేట్ ఆసుపత్రుల్లో వైద్య సేవలు నిలిపివేశారు. రేపు ఉదయం ఆరు గంటల వరకు వైద్యుల ధర్నా కొనసాగనుంది. త్వరితగతిన న్యాయం జరగాలని వైద్యులు డిమాండ్ చేస్తున్నారు. అత్యవసర సేవలు కొనసాగుతాయని, ఓపీలు పనిచేయవని సర్జరీలు వాయిదా వేశారు. మరోవైపు కేంద్ర ప్రభుత్వం ముందు ఐఎంఏ ఐదు డిమాండ్లు ఉంచింది. ఎయిర్పోర్ట్ల మాదిరిగా దేశవ్యాప్తంగా ఉన్న ఆసుపత్రులను సేఫ్ జోన్స్ గా ప్రకటించాలని I M A chief doctor R V Ashokan demand చేశారు. వైద్యులు, సిబ్బందిపై దాడుల కట్టడికి కఠిన చట్టం తీసుకురావాలి అన్నారు. బాధితురాలి కుటుంబానికి గౌరవప్రదమైన పరిహారం ఇవ్వాలని డిమాండ్ చేశారు. దీనికి సంబంధించి మరింత సమాచారం vijayawada నుంచి మా ప్రతినిధి రాజేష్ లైవ్ లో అందిస్తారు. రాజేష్.
షీలా, ఆగస్టు తొమ్మిదో తారీఖు రాత్రి జూనియర్ డాక్టర్పై జరిగిన అఘాయిత్యానికి నిరసనగా రా దేశవ్యాప్తంగా చూసుకుంటే ఐఎంఏ నిరసన తెలియజేస్తుంది. ఇరవై నాలుగు గంటల పాటు వైద్యాన్ని నిరాకరించాలి, ఖచ్చితంగా అత్యవసర సేవలు మాత్రమే దేశవ్యాప్తంగా ఇరవై నాలుగు గంటల పాటు కొనసాగుతుంది. అయితే సాధారణ ఓపీలు కావచ్చు, లేదంటే సాధారణ ట్రీట్మెంట్లను, అదేవిధంగా ఆపరేషన్లు సైతం నిరాకరిస్తూ డాక్టర్లు దేశవ్యాప్తంగా నిరసన తెలియజేస్తున్నారు. ప్రధానంగా చూసుకుంటే వైద్య వృత్తిని దైవంగా భావించాల్సిన ఈ సమాజంలో అదే వైద్యశాలల్లో అఘాయిత్యాలకు పాల్పడి వైద్యుల మీద దాడులకు పాల్పడి రకరకాల ఇబ్బందులకు గురి చేస్తున్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎన్నిసార్లు వైద్యుల మీద దాడులు జరిగినా కానీ దాన్ని చూస్తూ ఊరుకుంటున్నారే కానీ తాత్కాలికమైన చర్యలు తీసుకుంటున్నారు కానీ శాశ్వతమైన చర్యలు తీసుకోవట్లేదని స్పష్టంగా తెలుస్తున్నట్టు చెప్తున్నారు. అయితే దేశవ్యాప్తంగా ఆందోళన చేస్తున్న వైద్యులతో ప్రస్తుతం మనం vijayawada జనరల్ హాస్పిటల్లో ఉన్నాం. అక్కడ ఉన్న వైద్యులతో మాట్లాడటానికి ప్రయత్నిద్దాం. అసలు దేశవ్యాప్తంగా ఈరోజు ఆందోళన చేస్తున్నారు, ప్రధానంగా ఈరోజు ఈ ఘటన మీద చేయడానికి అదేవిధంగా ప్రధాన మీ డిమాండ్స్ ఏంటి?
ఏమండి, ప్రధానంగా మా డిమాండ్ వచ్చి ఫస్ట్ థింగ్ అమ్మాయికి జస్టిస్ జరగాలండి. అమ్మాయి డాక్టర్ అనే ముందు మీరు అన్నట్టు వైద్యశాల ఒక దేవాలయం. ఒక దేవాలయంలో ఒక అమ్మాయికి జరిగిన అన్యాయాన్ని ఖండిస్తూ మేము ఇక్కడ నుంచున్నాం. ప్రతి అమ్మాయి ఏదో ఒక దగ్గర సాఫ్ట్వేర్ ఎంప్లాయీ కానివ్వండి, అక్కడ నుంచున్న సెక్యూరిటీ కానివ్వండి, ఇంట్లో పనిచేసే పని మనిషి కానివ్వండి, ప్రతి ఒక్కళ్ళు ఎదుర్కొంటున్న సమస్య ఇది. ఆ సమస్యని అమ్మాయిలుగా మేము ఖండిస్తున్నాం. అది కూడా ఒక డాక్టర్ మీద రాత్రి ముప్పై ఆరు గంటలు షిఫ్ట్ చేసిన తర్వాత కనీసం కళ్ళు మూసుకున్న కాసేపట్లో జరిగిన పీడకల ఇది. అలాంటిది మళ్ళీ జరగకుండా ఉండాలంటే అమ్మాయిల మీద జరిగే దాడులకు కఠినమైన పనిష్మెంట్ కావాలండి. అది మేము ఖచ్చితంగా కోరుతున్నాం.
అయితే దాదాపు చూసుకుంటే ఇటువంటి ఘటనలు గతంలో కూడా ఒక చిన్న చెదురుమదురు ఘటనలు జరిగింది. వైద్యశాలలో వైద్యం అందించే క్రమంలో రోగులకి ఏదైనా ఇబ్బంది జరిగినప్పుడు కూడా వైద్యుల మీద దాడులు జరిగిన ఘటనలు కూడా ఉన్నాయి. అయితే మీరు ప్రధానంగా చూసుకుంటే ఇప్పుడు ఏమేమి డిమాండ్స్ వస్తాయి, ఈ విషయంలో ఏ విధంగా మాట్లాడారు?
మాకైతే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి మాకైతే we demand Central Protection Act అండి for doctors, all the doctors. Strict law should be passed as soon as possible. ఎందుకంటే ఇప్పుడు ఈ- ఇంకా ఎన్ని ఎన్ని రేప్స్, మర్డర్స్ జరగాలండి? మనం ఇప్పుడు ఇప్పుడు we mourn for the our female lady doctor at R G Kar Medical College, Kolkata. As we speak about that one, ఇప్పుడు ఇంకా చాలా హాస్పిటల్లో ఇన్సిడెంట్స్ జరుగుతూ ఉన్నాయి. మొన్న మొన్న టూ డేస్ ముందు మన క- కర్నూలు మెడికల్ కాలేజ్లో కూడా ఒక ఫీ ఫీమేల్ అసిస్టెంట్ ప్రొఫెసర్ని పేషెంట్ అటెండర్స్ వచ్చి బూతులు మాట్లాడడం, బూతులు తి- తి- తిట్టడం, మళ్ళీ కొట్టడం, మన డాక్టర్స్ని మళ్ళీ కొట్టడం. వాళ్ళతో కొట్టిన ఎ- ఎంత గట్టిగా కొట్టారంటే వాళ్ళు మన డాక్టర్స్ బయట లోపల నుంచి బయటికి పారిపోయారండి. అంత గట్టిగా మాట్లా అ- అంత గట్టిగా కొ- కొడుతున్నారు. ఇలాంటివి ఎన్ని ఇష్యూస్ జరగాలి? ఇంకా ఎన్ని ఇష్యూస్ జరిగిన జరిగిన వరకు వాళ్ళు ఆ, ఈ లాస్ తీ- తీసుకురారు. ఆ, మాకైతే ఖచ్చితంగా ఈ సెంట్రల్ ప్రొటెక్షన్ యాక్ట్ అనేది ఖ- ఖచ్చితంగా కావాల్సిందే. సెంట్రల్ గవర్నమెంట్ ఇంకా ఎందుకు స్ట్రిక్ట్ యాక్షన్ కూడా తీసుకోవట్లేదు? వాళ్ళ స్టేట్ గవర్నమెంట్ కూడా అక్కడ వెస్ట్ బెంగాల్లో తీసుకోవట్లేదు. మన state, we request our state government officials also to raise this issue towards the central so that all our all the doctors all over the India get some justice.
వైద్య రంగంలో చూసుకుంటే దాదాపు కష్టించడం అంటే దాదాపు డే అండ్ నైట్ షిఫ్ట్లతో కూడా డబుల్ డ్యూటీలు చేసి ప్రాణాలు కాపాడిన గతంలో కోవిడ్లో కావచ్చు, ఇటువంటి సమయంలో కూడా మీరు ఏమంటారు ఇప్పుడు ఈ ఈ ఘటన మీద?
కొన్నేళ్ల క్రిందట కేరళలో కూడా అండి ఒక అమ్మాయిని చంపేశారండి. మరి తను సేవ చేస్తుంది, చంపేశారు. అలానే కాదు, ప్రతి అమ్మాయి ఎంతో దూషణకు పాల్పడుతుంది. మేము సేవ్ మేము ప్రాణాలు బ్రతికించడానికి చూస్తుంటే మమ్మల్నే నిందిస్తున్నారు. అలానే చూసుకుంటే ప్రతి అమ్మాయికి ఇప్పుడు రక్షణ లేదండి. మేము నైట్ డ్యూటీలు చేయాలంటే మేము భయపడుతున్నామండి. మేము మానసికంగా కూడా భయపడుతున్నాం. మేము ఇక్కడ మేము అదృష్టంగా ఉన్నామేమో, మా చుట్టుప్రక్కల అందరూ మాకు ప్రొటెక్ట్ చేస్తున్నారేమో, కానీ చాలా ప్రదేశాల్లో చెప్పుకోలేకుండా నోటు విప్పి మాకు మేము ఈ బాధ పడుతున్నామని చెప్పుకోలేని ఆడవాళ్ళు ఎంతో మంది ఉన్నారు. ఆ ఆడవాళ్ళందరి వాయిస్ మేము అవ్వాలనుకుంటున్నాము. అండ్ ప్రజలందరికీ కోరుకునేది ఏంటంటే, మొత్తం దేశవ్యాప్తంగా ప్రజల్ని కోరుకునేది ఏంటంటే, ఇకనైనా మనం మేల్కోవాలి, మన ఆడవారిని మనం రక్షించుకోవాలి. అండ్ ఇట్లాంటి జరుగుతున్న ప్రతి ఇన్సిడెంట్కి తెచ్చి గవర్నమెంట్ నుంచి మేము అడిగేది ఏంటి అని అంటే, ఎంత కఠినంగా శిక్ష ఉండాలంటే ఆ ఆలోచన కూడా ఎవరికి రాకూడదండి. Central protection act first doctors కోసం రావాలి. ఎందుకంటే కోవిడ్లో మాకు చప్పట్లు కొట్టారండి, కానీ ఇప్పుడు ఏమైందండి, మా మీద ప్రాణ ప్రాణహాని చేస్తున్నారు. మాకు మాకు తల్లిదండ్రులు మా ఎంత మరి బాధపడుతున్నారు. ఎంతో నమ్మకంగా ప్రతి తల్లి తండ్రి మా దేశానికి సేవ చేస్తున్నాము. కార్గిల్లో వాళ్ళు సోల్జర్స్ని ఎలా పంపిస్తున్నారో వాళ్ళ కుటుంబాలు, మా తల్లిదండ్రులు కూడా మమ్మల్ని వీళ్ళు ఇక్కడ దేశ సేవ చేస్తున్నారని మమ్మల్ని పంపిస్తుంటే మాపై దాడులను చూసి మా తల్లిదండ్రులు ఎలా ఒప్పుకుంటారండి? ఇంకా వచ్చే రోజుల్లో ఎవరైనా డాక్టర్ వృత్తి తీసుకోగలుగుతారా అండి? ఎవరన్నా అమ్మాయి ఎవరైనా ఎక్కడికైనా వెళ్ళగలుగుతుందా? మనం పని చేస్తున్న దగ్గరే మనకి అన్యాయం జరుగుతున్నప్పుడు ఎవ్ ఏ అమ్మాయి అన్నా ముందడుగు వేసి పని చేయడానికి వెళ్ళగలుగుతుందా? సాఫ్ట్వేర్ ఇంజనీర్ల నుంచి స్టూడెంట్స్ నుంచి ప్రతి ఒక్కరండి.
అన్యాయం ఫేస్ చేస్తున్నారు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. సెంట్రల్ ప్రొటెక్షన్ యాక్ట్ ఒక్కటే కాకుండా అక్కడ జరిగిన డాక్టర్కి న్యాయం జరగాలి. ఎంత త్వరగా అయితే అంత తొందరగా ఫాస్ట్ ట్రాక్ చేసి కోర్టు కానీ న్యాయవాదులు కానీ దీన్ని వ్యతిరేకించి శిక్ష విధించాలని మేము కోరుకుంటున్నాం.
ఇది పరిస్థితి. దాదాపు ఖచ్చితంగా రాష్ట్ర వ్యాప్తంలో చూసుకుంటే వైద్యులకి అన్యాయమే జరుగుతుంది. వైద్య రంగం పట్ల కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నిర్లక్ష్యం వ్యవహరిస్తుంది. వైద్య రంగానికి భద్రత కల్పించాలి. కేంద్ర రాష్ట్రాల్లో చట్టాలను సవరించి కఠినమైన శిక్షలను వైద్యుల మీద దాడులకి పాల్పడ్డ వాళ్ళపై అమలు చేయాలని స్పష్టం చేస్తున్నారు. శీలా, పరిస్థితి అయితే మనకి vijayawada జనరల్ హాస్పిటల్లో ఇలా ఉంది. అయితే దేశవ్యాప్తంలో కూడా ఇదే ఆందోళన కొనసాగుతుంది. ఇరవై నాలుగు గంటల పాటు వైద్య రంగం మాత్రం మొత్తం కూడా సేవలను అందించడంలో నిరాకరిస్తున్నారు. Sheela.
Right, thank you Rajesh.